కారుణ్యామృతవర్షిణం ఘనవిపద్గ్రీష్మచ్ఛిదాకర్మఠం విద్యాసస్య ఫలోదయాయ సుమనః సంసేవ్యమిచ్ఛాకృతిం నృత్యద్భక్తమయూరమద్రినిలయం చంచచ్చటామండలం శంభో వాంఛతి నీలకంధర సదా త్వాం మే మనశ్చాతకః. హే శంభో నీలకంధర, నా మనస్సు అనే చాతకము నీలమేఘమును వలె వాంఛిత సిద్ధి కొరకు నిన్ను దర్శించడానికి వేచియుంది. మేఘము కరుణతో జలమును వర్షిస్తుంది, నీవు సైతము కరుణామృతాన్ని వర్షిస్తావు. మేఘము సస్యాదులను ఎండింపజేసే గ్రీష్మాన్ని తొలగిస్తుంది, నీవు మహావిపత్తులనే సంతాపాన్ని తొలగిస్తావు. మేఘము సస్యములను చక్కగా ఫలింపజేస్తుంది, నీవు విద్యయనే సస్యానికి బ్రహ్మానందానుభవం అనే ఫలాన్ని కలిగిస్తావు. దేవతలంతా పండితులు మొదలైన వారంతా మంచి మనస్సులతో నిన్ను భజిస్తారు. రైతులంతా శుభప్రదమైన సస్య ఫలాలను మేఘుణ్ణి కోరుతారు. నెమిళ్ళు మేఘాన్ని చూసి ప్రీతితో నాట్యం చేస్తాయి. నీవు కైలాస పర్వతంలో నివసిస్తావు, మేఘము సైతము పర్వతం పైననే నివసిస్తుంది. నీవు కామరూపుడవు, మేఘము కూడా కామరూపం kalady. నీవు జటామండలాన్ని ధరిస్తావు, మేఘము మెరుపుల మండలాన్ని ధరిస్తుంది. కాబట్టి నీవు మేఘుని వంటి వాడవు. చాతక పక్షి మేఘాన్ని కోరినట్లు నా మనస్సు నిన్ను కోరుతుంది. నమః పార్వతీపతయే.